ఒక ఆదిలాబాద్ జిల్లాలోనే నాలుగు వందల డెబ్బై మూడు గ్రామ పంచాయతీలు ఉంటే అప్పుడు అయితే రిజర్వేషన్లు నలభై రెండు శాతం బీసీలో ప్రకటించినప్పుడు ఎనభై ఆరు గ్రామ పంచాయతీలకు బీసీలకు రిజర్వేషన్ వచ్చింది. కానీ ఇయ్యలు ఏమైంది, యాభై శాతం కట్టుబడే క్యాప్ తోటి అయితే చేసిండ్రో ఇలా ఆదిలాబాద్లో ఎనభై ఆరు అప్పుడు వస్తే కేవలం ఇరవై మూడు గ్రామ పంచాయతీలకే మరి ఈ రకంగా బీసీలకు జరిగింది. కాబట్టి అన్యాయం ఇది నూటికి నూరు శాతం రేవంత్ రెడ్డి గారికి తెలుసు. ఆయన ఎన్నికలప్పుడే చెప్పిండు, తెలంగాణ ప్రజలు మోసం చేస్తేనే నమ్ముతారు కాబట్టి అందుకే మేము మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం చెప్పినటువంటి వ్యక్తి. ఈ తెలంగాణ ప్రజల యొక్క దురదృష్టం, ఈ పక్కా తెలంగాణ ద్రోహిగా, తెలంగాణ బీసీ సమాజానికే ద్రోహం చేసిన వ్యక్తిగా చరిత్రలో ఉంటాడు. ఖచ్చితంగా మీరు అన్నట్టు ఇలా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగచ్చు అని ఏ ఎన్నికలు పెట్టినా, ఎందుకంటే ఇలా బీసీలందరూ కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఒక బీసీలనే మరి మోసం కాదు, ఇలా రైతాంగం కావచ్చు, ఎస్సీ ఎస్టీ అందరికి కూడా చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ఇలా ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక మూడు వేల కోట్ల రూపాయలు నష్టం జరుగుతుందని చెప్పి, అంటే ఇలా నువ్వు తప్పు లెక్కలతోటి యాభై ఆరు పాయింట్ ఏడు చూపున మరి అరవై శాతం పైన ఉన్నటువంటి బీసీ మరి ప్రజల యొక్క ఆత్మగౌరవం ముఖ్యమా, నీకు మూడు వేల కోట్లు ముఖ్యమా? నీకు మూడు వేల కోట్లకే ఇలా మరి ఇంత పెద్ద జనాభాని మరి ఆత్మగౌరవాన్ని కించపరుస్తున్నామంటే ఖచ్చితంగా నీకు రాబోయే రోజుల్లో తెలంగాణ బీసీ సమాజం బుద్ధి చెప్తుంది.